kunafa చేయడం రాని వాళ్ళు కూడా ఈ వీడియోని చూస్తే సింపుల్ అండ్ ఈజీగా అయితే చేసేస్తారు. ముందుగా kunafa చేయడానికి మెయిన్గా కావాల్సింది ఈ సేమియా. ఈ సేమియాని నేను డీమార్ట్లో అయితే తీసుకున్నాను. ప్యాకెట్ వచ్చేసి థర్టీ రూపీస్ పడింది. ఈ సేమియాని ఒక బౌల్లోకి అయితే తీసుకొని ఇలాగ స్మాష్ అయితే చేసేసానండి. ఇందులోనే కొద్దిగా బటర్ని కూడా వేసుకొని బటర్ ఈ సేమియాకి బాగా పట్టేలాగా ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకున్నాను. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి హైప్ చేయండి. బటర్ లేకపోతే బటర్ ప్లేస్లో మనం నెయ్యిని కూడా యూజ్ చేయొచ్చు. ఈ విధంగా బటర్ సేమియాకి అంతా పట్టేసిన తర్వాత ఒక నాన్ స్టిక్ పాన్ అయితే తీసుకొని ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా పల్చగా అయితే మనం వేసుకోవాలండి. పల్చగా వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అయితే kunafa అయితే వస్తుంది. వేరొక బౌల్ని అయితే తీసుకున్నాను. ఈ బౌల్లో ఒక గ్లాస్ పాలను అయితే వేసుకొని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేశానండి. అలాగే కొంచెం పాలలో కస్టర్డ్ పౌడర్ని కూడా కలుపుకొని ఇలా థిక్ వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత చీజ్ ఉంటే మనం చీజ్ లైన్ అయితే యాడ్ చేసుకోవచ్చు. చీజ్ లేకపోతే కనుక స్కిప్ చేసేయండి. నేనైతే చీజ్ వేసి దగ్గరికి అయ్యేంత వరకు ఇలా మిక్స్ చేస్తూనే ఉన్నాను. మనకి అడుగు పట్టేస్తుంటుంది, అడుగు పెట్టకుండా ఈ విధంగా చేయాలి. చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఈ సేమియా పైన ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. అలాగే మనం చాక్లెట్ని కూడా పైన పెట్టుకుంటే చాక్లెట్ kunafa అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది చాక్లెట్ లవర్స్ ఉన్న వాళ్ళకైతే. పైన ఈ సన్నటి సేమియాని కూడా ఈ విధంగా ఇంకొక లేయర్ అయితే వేసేసుకోవాలి. ఇలా మనం పల్చటి లేయర్ లాగా రౌండ్ షేప్ వచ్చేటట్టుగా చేసుకున్న తర్వాత అండి మంటని లో ఫ్లేమ్లో పెట్టి దీనిపైన మూతను అయితే పెట్టాలండి. ఒక టూ మినిట్స్ తర్వాత వేరొక ప్యాన్లోకి రివర్స్ చేయాలి. రివర్స్ చేసినప్పుడు వీడియో తీసి వాళ్ళు ఎవరు లేక నేను వీడియో అయితే చూపించలేదు. సేమ్ అదే ప్రాసెస్లో మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలండి. తర్వాత ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. కునాఫాని రివర్స్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే చేయాలి, లేకపోతే మొత్తం విడిపోతూ ఉంటుంది. అంతేనండి. పైన షుగర్ షుగర్ సిరప్ అయితే వేసుకొని తినేయడమే. కునాఫాని వేడిగా ఉన్నప్పుడు తింటేనండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చల్లారిపోయిన తర్వాత మనకి ఈ సేమియా అంతా కూడా మెత్తగా అయితే అయిపోతుంది. వేడిగా ఉన్నప్పుడే తినండి. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా వచ్చింది. ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే హైప్ కూడా చేయండి.